తూర్పు గోదావరి జిల్లా నూతన ఎస్పీగా డి నరసింహం కిషోర్ బాధ్యతలు స్వీకరించారు జిల్లా ఏఆర్ గార్డ్ నుండి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం ఆయనకు పలువురు పోలీస్ అధికారులు పుష్పగుచ్ఛాలు అందజేసి ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి నరసింహకేశ్వర్ ఐపీఎస్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా అని ఈ జిల్లాలో పోస్టింగ్ ఇచ్చినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ఉప ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర రాష్ట్ర డీసీపీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానని అన్నారు శాంతి భద్రతల పరిరక్షణ కోసం మంచి పోలీసింగ్ విధానాన్ని అమలు చేసి పోలీస్ శాఖ ప్రతిష్టతను పెంపొందించే విధంగా పనిచేస్తామని అన్నారు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో ప్రజలు మీడియా వారు ప్రజా ప్రతినిధులు తమవంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు అనంతరం జిల్లా పోలీస్ అధికారులతో కాన్ఫరెన్స్ హాల్ నందు ఇంట్రాక్ట్ అయ్యారు ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ ఎస్ఆర్ రాజశేఖర్ రాసు అడిషనల్ ఎస్పీ ఎస్ఈబి పి సోమశేఖర్ డిఎస్పీ ఎస్బీ డి ప్రభాకర్ ఇన్స్పెక్టర్ ఎస్బీ సూర్య అప్పారావు జోనల్ డీఎస్పీలు ఇన్స్పెక్టర్లు సబ్ ఇన్స్పెక్టర్లు పోలీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆర్ రఘురామ్ వైస్ ప్రెసిడెంట్ జె సాయి మహేష్ ఇతర అసోసియేషన్ సభ్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు రాజమహేంద్రవరం మీ అందరికీ తెలుసు మీరందరూ ఇక్కడే పుట్టి పెరిగారు ఇది సాంస్కృతిక వారసత్వ నగరం ఇక్కడ ఉండేవాళ్ళందరూ కూడా చాలా పరిణతి చెందినటువంటి ప్రజలు ప్రజాప్రతినిధులు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మేధావులు ఇక్కడి ఖండించే ఉన్నారు అలాంటి ప్రాంతంలో నాకు ప్రభుత్వం ఎస్పి పోస్ట్ ఇచ్చి ప్రజాసేవ చేయడానికి ఒక అవకాశం కల్పించింది దానికి సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి అలాగే డీజీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మా ఆఫీసర్స్ అంతా ఇంకా ఇంటరాక్ట్ అవ్వలేదు సటెన్లీ రాజమహేంద్రవరంలో ఖచ్చితంగా మంచి పోలీసింగ్ క్లీన్ పోలీసింగ్ ట్రాన్స్పరెంట్ పోలీసింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే గట్టిగా చేయగలుగుతాం అలాగే మీ నుంచి కూడా ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ లాట్ ఆఫ్ సపోర్ట్ బికాస్ మీడియా ఈజ్ ది ఐస్ అండ్ ఇయర్స్ ఆఫ్ ఎవ్రీబడి కాబట్టి మీరు మాకు ఎక్కడెక్కడైనా మేము మేము కూడా మానవ మతలే కాబట్టి తప్పులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కింద స్థాయి అధికారులు కానీ లేకపోతే కానిస్టేబుల్స్ కానీ పైన ఉన్న ఆఫీసర్స్ కానీ లేకపోతే నేను కానీ ఎక్కడైనా తప్పులు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ముందు మా దృష్టికి తీసుకురండి సర్టన్లీ దాన్ని కరెక్ట్ చేసి ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రయారిటీస్ అయితే ఏవైతే ఉన్నాయో ఏదైతే మహిళా రక్షణ ఉంది అలాగే డ్రగ్స్ గాంజాని రూపుమాపడం అలాగే ఏదైతే మీ దగ్గర అయితే బ్లేడ్ బ్యాచ్ ఏదో అంటున్నారు ఇక్కడ సో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా నియంత్రిస్తాం ప్రయారిటీ బేసిస్ మీద రాజ రాజమండ్రిలో ఉన్నవి ఏవైతే ఉన్నాయో మా ఆఫీసర్స్ దీన్ని కలిసిన తర్వాత రాజమండ్రికి ఏం అవసరం మీ నుంచి కూడా నేను మళ్ళీ ఇంటరాక్ట్ అవుతా సపరేట్గా తెలుసుకొని రాజమండ్రి ప్రయారిటీస్ కూడా ఫ్లాగ్ చేసి తప్పకుండా వాటి అడ్రస్ చేస్తాం సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు హెల్ప్ మీ టు గివ్ గుడ్ పోలీసింగ్ సర్టెన్లీ అందరం కలిసి పనిచేద్దాం అలాగే ప్రజలకు కూడా చెప్తున్నాను ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటాం ఇక్కడ ఖచ్చితంగా ప్రజలకి మంచి జరిగే విధంగా మంచి పోలీసింగ్ అన్ని అందించడానికి కావాల్సినటువంటి విషయాలన్నింటిలో సాయశక్తులకు కృషి చేస్తాం సటెన్లీ విజిబుల్ చేంజ్ వీ వాంట్ టు బ్రింగ్ వీ విల్ ట్రై అండ్ ఇది మంచి ప్రాంతం పీస్ఫుల్ ప్రాంతం మిగిలిన జిల్లాలతో పోలిస్తే ఇక్కడ ప్రజలు మంచి మంచిగా ఉంటారు కాబట్టి కౌన్సిలింగ్ మోర్ కా కౌన్సిలింగ్ ఓరియెంటెడ్గా ముందు పోయి తర్వాత న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం చిన్న చిన్న విషయాల్లో ఎవరైనా రౌడీషేటర్స్ కానీ లేకపోతే హార్డ్ కోర్ క్రిమినల్స్ కానీ ఉంటే వాళ్ళ మీద వీ విల్ బీ వెరీ హాష్ యాజ్ పెర్ లా చట్టం ఏం చెప్తుందో దాని పరిధిలోనే చేస్తాం